అందరికీ నమస్కారం, నేను మీ రవితేజ, మీరు చూస్తున్నారు city drive world. మీరు మారేంత వరకు కూడా నేను ఇలాంటి వీడియోస్ చేస్తూనే ఉంటానండి. ఇలాంటి thumbnails అయితే ఖచ్చితంగా పెడుతూనే ఉంటాను. ఎందుకంటే ఒక బాధితునిగా, ఆ బాధ తెలిసిన వాడిగా, ఎవరికి అలాంటి బాధ రాకూడదన్న ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియోస్ అని చెప్పేసి చేస్తూ ఉన్నా. అండ్ ఒకసారి ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూసిన తర్వాత స్లో మోషన్లో కూడా పోస్ట్ చేస్తాను అండ్ స్లో మోషన్లో కూడా మీకు చూపిస్తాను అది ఎలా జరిగింది ఏంటని చెప్పేసి అయితే ఒకసారి మీరు చూడండి. సో ఇందులో ఎవరు తప్పు ఉంది ఏంటని చెప్పేసి మనం తీసుకున్నట్టయితే కనుక యాక్చువల్గా ఇది మనకు డే టైం జరగడం జరిగింది. అండ్ the day before ఇంకొక బాధాకరమైన విషయం ఏంటి అంటే, the day before ఎవరైతే భార్యాభర్తలు చనిపోయారో ఆ లేడీకి సంబంధించిన బర్త్డే అండి. బర్త్డే సంబంధించి చాలా బాగా హ్యాపీగా ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేశారు, ఫ్యామిలీతో కలిసి డ్యాన్సులు చేశారు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా. అది యాక్చువల్గా వాళ్ళకు మ్యారేజ్ అయ్యి కూడా ఓన్లీ 2 years మాత్రమే అవుతుంది. ఒకరంటే ఒకరికి అమితమైన ప్రేమ. బట్ ఓవర్ స్పీడింగ్ అనేది వాళ్ళిద్దరినీ కూడా ఒకేసారి తీసుకెళ్ళిపోవడం అని చెప్పేసి జరిగిందండి. అంటే ఒక్కసారి గుర్తుంచుకోండి, మీ వైఫ్ అంటే మీకు ఇష్టం ఉందా, మీ హస్బెండ్ అంటే మీకు ఇష్టం ఉందా, మీరు కారులో వెళ్తున్నారా, అలాంటి సందర్భాల్లో మాత్రం కొన్ని కొన్ని జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటే మాత్రం మీకు మీ వైఫ్ దూరం అవ్వదు, మీ వైఫ్కి మీరు దూరం అవ్వరు, మీ పిల్లలకి మీరు దూరం అవ్వరండి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. నా మాటల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పుగా తీసుకోకండి. నేను ఎందుకు చెప్తున్నాను నేను చెప్పేసి మాత్రం అర్థం చేసుకోండి. ఓకే, ఇక ఇన్సిడెంట్లో కనుక వెళ్ళిపోయినట్టయితే కనుక ముందు ఒక కంటైనర్ అయితే ఆగి ఉందండి. యాక్చువల్గా కంటైనర్ అనేది ఆ రోడ్డు మీద ఆగకూడదు. యాక్చువల్గా లారీ బేస్ అని చెప్పేసి పక్కన ఆపుకోవడానికి వాటికి సపరేట్ పార్కింగ్ ఏరియా అని చెప్పేసి ఉంటుంది. యాక్చువల్గా ఆ కంటైనర్ అనేది అక్కడ ఆపకూడదు. దట్టు ఏంటి అంటే కంటైనర్కి కింద ఒకటి దానికి సంబంధించిన ఒక బంపర్ ప్రొటెక్టర్ అని చెప్పేసి ఉండాలన్నమాట. అంటే వెనక నుంచి ఏదైనా వచ్చి కార్స్ కానీ అలాంటివి హిట్ చేసినప్పుడు అది లోపలికి వెళ్ళకోకుండా అది ప్రొటెక్ట్ చేసే విధంగా ఉంటుంది అనమాట. అది కూడా లేదు. ట్రక్ డ్రైవర్ అవి రెండు మిస్టేక్స్ ఉన్నాయి. ఆ రోడ్లో ట్రక్ డ్రైవర్ ఆపకూడదు అండ్ దానికి సంబంధించిన వెనకర బంపర్ అనేది లేకపోవడం. ఇంకొకటి ఏంటి అంటే ఇక ఎవరైతే ఈ ఇద్దరు చనిపోయారో మారుతి సుజుకి డిజైర్ కార్లో వెళ్తున్నారండి. ఓవర్ స్పీడింగ్ వెళ్ళడం వల్ల హై స్పీడ్తో కంప్లీట్గా కారు మొత్తానికి మొత్తంగా కారుకి కంటైనర్ కిందకైతే వెళ్ళిపోవడం అని చెప్పేసి జరిగిందండి. అంటే అర్థం చేసుకోండి, ఎంత హై స్ట్రెంత్ ఉన్న స్టీల్ తోటి బిల్డ్ చేసిన కార్స్ అయినా కూడా అంత హై స్పీడ్లో వెళ్తే వారి ప్రాణాలను అయితే ఖచ్చితంగా కాపాడలేవండి. ఇక్కడ ప్రమాదానికి గల కారణం హై స్పీడ్ అండ్ చాలాసార్లు ఏంటంటే నిద్ర లేకపోవడం, హై స్పీడ్ అండ్ నిద్ర లేకపోవడం వల్ల ఎన్నో వందల మంది, వేల మంది, లక్షల మంది చనిపోతున్నారు. వారి ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పేసి అనాథలు అవుతున్నారు. ఒక్కసారి గుర్తుంచుకోండి, మీరు స్పీడ్గా వెళ్తున్నారంటే ఏదో ఎమర్జెన్సీ ఉంది అని చెప్పేసి అర్థం. ఆ ఎమర్జెన్సీని మిస్ అయ్యారనుకోండి ప్రాబ్లం లేదు, వాళ్ళు తిడితే తిడతారు, లేదా ఏదైనా చిన్న చిన్న ఇదితో డిస్కషన్తో వెళ్ళిపోతుంది. ప్రాణాలు కోల్పోతున్నారు ఎందుకండి? ఒకేసారి ఇద్దరు కూడా చనిపోవడం అనేది మాత్రం ఇది చాలా బాధాకరం అండి. అండ్ వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి మాత్రం నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నా. దయచేసి గుర్తుంచుకోండి, మీరు యూజ్ చేస్తున్న కార్ ఏదైనా కానీ మన ఇండియన్ రోడ్ కండిషన్స్కి 80 స్పీడ్ కంటే ఎక్కువ వెళ్ళినట్టయితే మనకు మనం సెల్ఫ్ చేసుకున్న వాళ్ళం అని చెప్పేసి మాత్రం గుర్తుంచుకోండి. ఈ విషయం కనుక మీకు అర్థమైతే నన్ను అపార్థం చేసుకోరు, మన ఛానల్ని రిపోర్ట్స్ కొట్టరు, లేకపోతే మన ఛానల్ ఎగిరిపోయేలాగా రకరకాల ప్రయత్నాలు అని చెప్పేసి చేయరండి. ఒక బాధతోటి ఒకటి చేస్తున్నాడు అంటే దాన్ని సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, కానీ ఆ బాధ కనుక మీ ఫ్యామిలీకి వచ్చిందంటే భరించలేరన్న ఉద్దేశంతో ఆ బాధని మీ వరకు రాకుండా చేస్తున్న ప్రయత్నం ఒక అవేర్నెస్ అని చెప్పేసి అర్థం చేసుకోకుండా చాలా మంది మన ఛానల్కి రిపోర్ట్స్ కొడుతున్నారు, మన ఛానల్ ఎగిరిపోయేలాగా చాలా ప్రయత్నాలు అని చెప్పేసి చేస్తున్నారు. వాటన్నింటికి ఆపోజిట్గా మనం వెళ్ళాలంటే మాత్రం వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, ఏదో ఒకటి కామెంట్ చేయండి. అండ్ ఇవే నాకు రామబాణం లాగా నన్ను కాపాడుతూ ఉంటాయి అండ్ మన ఛానల్ని కాపాడుతూ ఉంటాయండి. Thank you, thanks for watching, bye bye. Seat belt ధరించండి, హెల్మెట్ ధరించండి, సురక్షితంగా ప్రయాణించండి, ఓవర్ స్పీడింగ్ వెళ్ళకండి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి, అంబులెన్స్కి దారి ఇవ్వండి. అండ్ నిద్ర వచ్చిందంటే కార్ని పక్కన పెట్టేసి ఆపేసి అట్లీస్ట్ ఒక 15 మినిట్స్ తగ్గిపోయారు అనుకోండి, నిద్ర మొత్తం మొత్తం పోతుందండి. ఒక్కసారి చూడండి, మీరు 15 మినిట్స్ లేదా 20 మినిట్స్ పడుకొని చూడండి, నిద్ర మొత్తం మొత్తం పోతుంది. పోయిన తర్వాత మీరు మళ్ళీ ఒక 2-3 అవర్స్ అని చెప్పేసి ఈజీగా ట్రావెల్ చేయగలుగుతారు. దయచేసి అర్థం చేసుకోండి. అండ్ బోలో భారత్ మాతకి జై.